హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇప్పుడే ఏ విధంగా పోతున్నా అని ఆ లోకాల శంకరుడు ఆగో ఇప్పుడే వెళ్ళిపోతున్నా అని అల్లల్ల నేరడి జమదారి కోయిలా, వాళ్ళ నేరడే జమదారి కోయిలా, అల్లల్ల నేరడే జమదారి కోయిలా, వాళ్ళ నేరడే జమదారి కోయిలా, బయలుదేరే దేవుడే జమదారి కోయిలా, బయలుదేరే జమదారి కోయిలా. ఓరి అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమదారి కోయిలా, ఓ అల్లా నేరడే జమదారి కోయిలా. అగో నల్లని మబ్బున్నదా జమేదారి కోయిలో, నంది పోత ఉన్నదే జమేదారి కోయిలో. అరే అల్లల్లా అల్లల్లా అల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడే జమేదారి కోయిలో. అగో భూలోకాల నగరమే జమేదారి కోయిలో, దేవుడస్త ఉన్నడే జమేదారి కోయిలో. అరే అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలా. ఆ పాడువద్ద గుళ్ళకే జమేదారి కోయిలో, పరమశివుడు వచ్చిన జమేదారి కోయిలో. లోకాల శంకరుడు పాడుబడ్డ గుళ్ళ కాడికి ఏరుకున్నాడు ఆ శంకరుడు. పాడుబడ్డ గుళ్ళ కాడ వచ్చిన లోకాల శంకరుడు ఆగు హైమావతిని చూసి అయ్యో నా బిడ్డ, నీ పూజ నేను నచ్చినా, నీ పూజ నేను నచ్చినా, నీ సేవలు నేను మెచ్చినా, మీది ఏడికి రాజ్యం ఉన్నది, ఎక్కడ దేశం ఉన్నది? అయ్యయ్యోనే బిడ్డరా, నా బిడ్డ నా బిడ్డ బిడ్డ, ఏమి కష్టం వచ్చేను, నీకు ఎక్కడి బాధలు వచ్చేను, బిడ్డ నా బిడ్డ, ఎందుకొరకు పాడుపడ్డ గుడికాడ మీరు పూజలు చేస్తున్నారు?
ఎక్కడి బాధలు వచ్చేను ఆ ఆ
నీ పేరేంది, నీ భర్త పేరేంది, నీ ఊరెక్కడ, రాజ్యం ఎక్కడ, నీకు వచ్చిన బాధలు నాతో చెప్పు అన్నాడు ఆ శంకరుడు.
ఆ ఆ రామ
గుడి లోపల ఉన్న హైమావతి దేవి రామ రామ అంటున్నది, రామ పూజ చేస్తున్నది, శివ శివ అంటున్నది, యశోభైరవ చేస్తున్నది.
ఆ
ఆ బ్రహ్మ మంత్రం అష్టాక్షర మంత్రము, విష్ణు మంత్రమే షడాక్షర మంత్రము, శివుని మంత్రమే పంచాక్షర మంత్రము.
ఆ ఆ ఏ
ఓం నమ శివాయ అని ఎప్పుడు పూజలు చేస్తున్నదో గనగన గనగన గంటనాదము, గుబ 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 శంకురనాదము.
ఆ ఆ ఆ
ఆ తల్లి వేసి తపస్సు ఎత్తుంటే ఎప్పుడు ఆ శబ్దం ఏనాడు విన్నదో ఆ తల్లి వేసిన తపస్సు భిన్నమైపోతున్నది.
ఆ
ఓ రామ రామ.
రామ
కన్న తల్లి వేసిన పూజలు భిన్నమైపోయే దిగ్గున దిగుబడి వేసింది ఆ తల్లి దైమావతి అని అక్కడిక్కడ దోష వరకు గుడి ముందుకు ఎవరో అచ్చగాడో భిక్షగాడో అదేశు పరదేశు జంగమో దాసరోడో
ఆ ఆ ఆ
ఆ ఎవరో వచ్చినట్టున్నారనుకున్నది.
ఆ
ఆగ చూడుంది ఎవరాలా, అప్పటికైనా ఇప్పటికైనా ఎవరన్నా భిక్షగాడు మన ఇంటికి వచ్చినట్టయితే, మన ఇంటికి వచ్చినట్టయితే ఉన్నంత లోపల ఎంతో కొంత దానం చేయాలి.
ఆ ఆ ఆ
అవును,
అవి మనం ఉంటేనే దానం చేయాలి, లేకపోతే ఉన్నోళ్ళ ఇల్లు గట్ల చూపెడుతుంది కూడా పుణ్యమేనాట.
ఆ
అందుకొరకే అంటారు అవరాల పెట్టకున్నా కానీ పెట్టేటోళ్ళ ఇల్లన్నా చూపెడితే పుణ్యమే.
ఆ
కొంతమంది భూలోక నగరం లోపల కొందరు బంగారు తల్లులు ఉంటారు,
పది మంది ఉంటారు ఊరన్నాక
ఆ
ఊరన్న కాలంలో పది మంది ఉంటారు.
ఉంటారు.
ఎట్లంటావా కొందరు ఏం చేస్తారంటే
ఎట్లా?
ఆ
ఇంటి పక్క ఇంటికి ఎవడన్నా భిక్షగాడొచ్చి అక్కడ అడుగుతుంటే ఇక్కడికి వెళ్ళే చూస్తారు.
అబ్బో
వాడు అక్కడ అడుక్కుంటా అడుక్కుంటా మా ఇంటికి ఎప్పుడు వస్తాడా అని రెండు తలుపుల దగ్గర పెడతారు. తీసిన తలుపులే రెండు తలుపుల దగ్గర పెడతారు. తలుపు సందులకి వెళ్ళి చూస్తారు. పెయిందా పోలేదా, పెయిందా పోలేదా, పోతేమో తిట్ట, పోతే గిట్టనే చుంచుదా. వాడు ఏం మొత్తుకున్నా ఒకటో రెండు ఐదాకా వీడు మొత్తుకుంటాడు, కొట్టుకొని కొట్టుకొని ఆడే పోతాడు.
పోతాడు.
అయినా అది పద్ధతి కాదు. ఉన్నంత మందములో ఎంతో కొంత దానం చేయాలి. నాకుంటే నేను దానం చేస్తాను అన్నోడు గొప్పోడు కాదు. ఎంతో ఉన్నంత మందములో ఎంతో కొంత దానం చేయాలి. కన్న తల్లి ఎవరుకున్నది వచ్చిన జంగమయ్యకు దానం చేసి వస్తాయి. అయ్యో జంగమయ్య వేడికి రావ దేవుడా,
ఆ సంగమయ్య వేడికి రావో దేవుడా,
సంగమయ్య వేడికి రావో దేవుడా.
ఆ సంగమయ్య వేడికి రావో దేవుడా,
అయ్యో ఆ తల్లి హైమావతి నారాయణ,
అయ్యో తల్లి హైమావతి నారాయణ,
సంగమయ్య వేడికి ఓ దేవుడా.
ఆ సంగమయ్య వేడికొచ్చే ఓ దేవుడా,
నా అయ్య బాబు సంగమయ్య సంగమయ్య,
నాయ్య బాబు సంగమయ్య సంగమయ్య,
అయ్యో పడవాడు సంగమయ్య సంగమయ్యో,
అయ్యో వడబాడు సంగమయ్య సంగమయ్యో,
నా చేతి దానమయ్యా సంగమయ్యా,
అయ్యో నా చేతి దానమయ్యా సంగమయ్యా,
నువ్వు కాటోడ వచ్చినావే సంగమయ్యో,
తాత తాతోడ వచ్చినావే సంగమయ్యో,
తండ్రి తండ్రుల వచ్చినావు సంగమయ్యా,
తండ్రి తండ్రుల వచ్చినావు సంగమయ్యా,
అయ్యో పడవాడు సంగమయ్యా సంగమయ్యో,
అయ్యో వడబాడు సంగమయ్యా సంగమయ్యో,
అయ్యా నా చేతి దానమయ్యా సంగమయ్యా.
అయ్యో నా చేతి దానమయ్యా సంగమయ్యా,
బిడ్డ నీ బుద్ధి నచ్చినానే నా బిడ్డ,
అయ్యో నీ బుద్ధి మెచ్చినానే నా బిడ్డో,
నీ గాన వల్ల నచ్చినానే నా బిడ్డ.
నీ జ్ఞానం వల్ల నచ్చినానే నా బిడ్డ.
నా బిడ్డ ఎంత సద్గుణముల కన్న తల్లి, ఎంత సత్యవంతురాలే.
యా సంగమయ్య.
ఇవల్ల మరి నాకు బిచ్చం పెడతాను నచ్చిన కాని బిడ్డ, నేను వచ్చింది నీ కొరకు.
ఆ
నీ పూజలు నచ్చిన బిడ్డ, నీ సేవలు నచ్చిన నన్ను ఎవరనుకుంటాను? ఎందుకొండ కైలాసపతిని ఆ లోకాల శంకరున్న బిడ్డ నీ వేటికి వచ్చిన. ఇక నీ కడుపు లోపలనే నా బిడ్డ,
అయ్యో నీ కడుపు లోపలానే నా బిడ్డ,
నీ కడుపు లోపలనే నా బిడ్డ,
అయ్యో నీ కడుపు లోపలానే నా బిడ్డ.
నీ కడుపు లోపల నీ పెద్ద బిడ్డ తోడ కొడుకు ఫలం ఉన్నది బిడ్డ, తప్పకుండా నీకు కొడుకు పుడతానంటాడు.
ఆ
కొడుకు పుడతానని అంటాడు కానీ ఆ కొడుకు ఫలం లేదు, ఏమి లేదు, మళ్ళీ బిడ్డే పుడుతుంది ఆ తల్లికి.
ఆ
ఇక అబద్ధం ఆడినాడు సంగమయ్యో,
అయ్యో అబద్ధమాడినాడు సంగమయ్యో,
అబద్ధం ఆడిండు. ఆడబిడ్డ ఫలం చేతులు పెట్టి
ఆ
కొడుకు పుడతారని చెప్పిన భగవంతుడు బిడ్డ సంతాన బలము.
ఏ
మాతే
హర మహాదేవ మహారాజా, హర మహాదేవ మహారాజా,
ఆడబిడ్డల ఫలము కూడా చేతుల బట్టి అమ్మవారు అంగిడమందు హైమావతి అంగిడమందు ఫలము కూడా రోగట్టేనా, ఆ ఫలము కూడా రోగట్టేనా.
పరము కూడా రోవడే, పరము కూడా రోవడే కట్టేనా,
నాగురాక బలము నడిచిపోతా ఉన్నది,
నడిచిపోతూ ఉన్నది.
నాగురాక బలము రో నడిచిపోతా ఉన్నది.
అయ్యో దేవా మహారాజు
అయ్యో దైవమా రాఘవందానా, అల్లల్లల్లల్లల్లల్లల్ల.
అయ్యో దైవా మహారాజు ఏ
లోకాల శంకరుడు ఆ మరి ఆడబిడ్డ సంతాన బలమోడి గట్టి
ఆ
అగజూడు బిడ్డ ఇల్లు మీద ఈగ సీనవత్తంది, బంగుల మీద బలగం సీనవత్తంది, పిరిగిన చూడు అన్నాడు.
ఆ ఆ
లోకాల శంకరుడు ఆ మత మతాల మాయమాయి ఎండు కొండల్లో పుట్టిండు ఆ శంకరుడు.
మొన్ననే చూపెట్టిండు. నా చప్పట్లు అటువంటి ఎవరు కొడతారు కొడుకో కొడుకో ఈ తుమ్మల పెళ్లి ఊళ్ళో సప్పట్లు పెట్టే కాలం ఎందులో సత్యనాశనమైందిరా కొడుకో కొడుకా. అవ్వలారా కథలు సప్పట్లు కొట్టుకున్నప్పుడు కొట్టాలి.
ఎందుకు
మీ సప్పట్లేమన్నా కళాకారులకు దుప్పట్లు అన్నారు.
పలకవు
అట్లా కాకుండా పొద్దుకంగా ఆరున్నర అయితే అయిపోయే. సీరియళ్ళ మీద మన్ను అయ్యా రాజుగారి కూతుర్లు రంగయ్య పదాలు కోడలా కోడలా కొడుకు పిల్లమాట.
అయిపోయింది అది.
కోడలు కొడుకు పిల్లం కాకపోతే పక్కింటి వారి పిల్లం అవుతుందా? ఇక అయిపోయి అయిపోయి ఆరు నెలల కింద కార్తీక దీపం. ఇక కార్తీక దీపం అంటే చూడుండ్రి అవ్వా, నాకు ఒక ముచ్చటానికి వచ్చింది. ఆ ఆరు నెలల కింద గోదావరి కనికి ఎల్బీ నగర్ కథ వినం.
ఎల్బీ నగర్
ఎల్బీ నగర్ కథ వినవలే. ఇక మేము తయారైదామని గిట్లనే ఓ రూమ్ ఇచ్చిర్రు, తయారైదామని లోపలి పోయినాం. ఓ ముసలావ గిట్లనే ఉన్నది కట్టి పట్టుకొని కథలు లేడున్నారు కథలు లేడున్నారు అని మేము తయారయ్యే రూమ్లోకి వచ్చింది. అవ్వ మేమే కథల్లో అని అన్నాం. సెల్లులలో వస్తారు, టీవీలలో వస్తారు బిడ్డ. ఏ రోజు మీ జోరు కనబడుతుంది, టీవీలో అయితే మస్తు కనబడతారు బిడ్డ. చెప్పిన తయారై కథ చెప్పిందే కావాలన్నది. అవ్వ మేము తయారైతాం జర బయటికి పోరాదు అన్నాం. టైం ఎంత అవుతుంది బిడ్డ కుమారస్వామి అన్నది. అవ్వ ఏడున్నర అవుతుంది అని అన్నా. ఓ కొడుకో ఓ బిడ్డో, ఉన్న రూమ్లో టీవీ ఉన్నది, కాసేపు కార్తీక దీపం సీరియల్ చూసిపోతాను అన్నది. పాపం మొలచ్చింది, అమ్మ మొలచ్చింది అని గట్లే కుర్చీ చేసినాం. కుర్చీలో కూర్చున్నది. కార్తీక దీపం సీరియల్ వాళ్ళని పడ్డది. ఇక వంటలక్క కూరగాయలు వస్తుంది. కార్తీక దీపం సీరియల్ వినవేవర్రా మోనితకు నువ్వు వంటలక్క అసలు ఎప్పడది, ఎందుకంటే డాక్టర్ బాబు కోసం గురించి.
మోనిత
ఇక వంటలక్క కూరగాయలు వస్తాయంటే ఇక మోనిత కాళ్ళకి వెళ్ళి కోపం కట్టాను. ముసలి బాగా చూసింది. ఓ బిడ్డ నిన్ను సంపచి కడుతు ఆడు చూడే అంటే టీవీలు ఉన్నదానికి వినబడుతుందా? నేను రాలే. ముసలి బాగా చూసింది, వంటలక్క చంపుతావా అని కుర్చీ అంటుంది, కుర్చీ అంటుంది, కచ్చ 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 అంటుంది. చేతి లోపల ఇంత కట్టున్నది, కట్టె పట్టింది. ఆ పోయింది చంపుతావా అని యాభై వేల టీవీ ఒక్క పెట్టింది. యాభై వేల టీవీ గోవిందా గోవిందా. అమలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. చప్పట్లు కథలు కొట్టుకున్నప్పుడు కొట్టాలి. ఎవరైతే కొడతారో ఎవరైతే కొట్టకుంటుంటారో వచ్చే జన్మ లోపల ఆ ఎవరాడ పుచ్చగాళ్ళు అయిపోతారే ఓ తల్లులారా. ఇప్పుడు మొదలవుతారు. ఈ జన్మ లోపల ఎవరెప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. వచ్చే జన్మ దాకా ఉంటావురా? భగవంతుని కనుక ఏదో రూపాన్ని చేరవచ్చి వద్ద వాడి బిడ్డతోడ మంద బిడ్డనిచ్చి ఆమె ఎండి కొండలకి వెళ్ళిపోయిండు ఓ తల్లులారా.
రామ.
హైమావతి దేవి ఏమనుకున్నది? నాకు సాక్షాత్తు పరమశివుడే వచ్చి
వాళ్ళు
ఆ
ఆవు నా కడుపు లోపల బిడ్డతోడ కొడుకు సంతానం లభించిందనుకోని ఏడుగురు దాసుల్లో వెంట పెట్టుకొని ఏడంత్రాల మేడలకు వస్తున్నది హైమావతి దేవి.
ఆ ఆ ఆ రామ.
ఏడేడు మేడలకు ఎప్పుడు వస్తున్నదో మేడలో ఉన్న దాసులు చూసిండ్రు.
ఆ
మంగళారతి ముట్టించుకొని కన్న తల్లికి ఎదురుగా ఏరవచ్చి ఏమినిస్త్రీ గొడవనిస్త్రీ రమ్మని ఆ తల్లి
ఆ
దా
హైమావతిని
ఆ రామ.
మేడలకు వచ్చింది హైమావతి దేవి.
ఆ
తాను చేసింది పదివేల పట్టు చీర కట్టుకున్నది, ఐదు వేల అద్దాలు కట్టుకున్నది.
ఆ ఆ
ఆగు అందంగా తయారై అద్దముల చూసింది సూత్రధారి అని పేరు మెడలో ధరించుకొని
ఆ
ఆగో రాజులు మెచ్చేటి చీర కట్టింది, రంగైన జాకెట్ జరిగి కన్న తల్లి ఏమనుకున్నది హైమావతి దేవి?
ఆ ఆ
అయ్యో భగవంత, ఎన్ని రోజులాయే నా చేత నా భర్తకు వంట చేసి పెట్టగా, అయ్యో నా చేత నా భర్తకు వంట చేసి పెడతానా అని సన్నవారి బియ్యము సర్వల్ల వంట, వీధివారి బియ్యము బిందెల్ల వంటలు, ముప్పై ఆరు కురములకు మూల పచ్చలు డెబ్బై ఆరు వందల పెరుగు తయారు చేసి ఆ అమరంగా వారాలు భర్తను కూర్చుండబెట్టి నిండు గుండల అన్నం భర్తకు వడ్డిస్తున్నది హైమావతి.
ఇది అటు పెట్టు, అది ఇటు పెట్టు.
ఆవో హైమావతి దేవి ఎప్పుడు భర్తకు నిండు గుండల అన్నం పెట్టింది. మరి ఎక్కడి కాలంలో లోపల ఆడవాళ్ళు ఎవరుకునేది చూడండి ఎవరారా.
ఇది అటు, అది ఇటు.
అందుకొరకే అన్నారు అప్పటికైనా ఇప్పటికైనా, మరి ఎప్పటికైనా ఇప్పటికైనా ఎరకటి ఎరకటి కాలం లోపల ఆడవాళ్ళు ఏమనుకునేది? నా భర్త అన్నం తింటావా ముఖ్యంత ముఖ్యుడు గింత అన్నం విడిచిపెట్టు కదా, నా భర్త ఎంగిలి కంచంలో అన్నం తింటారా అని భర్త ఎంగిలి కంచానికి ఆశపడ్డారు. ఈ కాలంలో అంత సీను లేదు.
తింటలేరు,
ఇప్పుడు ఏ బంగారు తల్లన్న భర్త ఎంగిలి కంచంలో అన్నం తింటారా అని చూస్తున్నారా?
చూస్తలేరు.
ఒకవేళ చేసుకున్న భర్తకు తనకు తినబుద్దాయో తినబుద్ధి కాకనో పిల్ల మీద ప్రేమ చొప్పున పళ్ళ అన్నం గింత అన్నం వదిలిపెడితే ఇప్పటి ఆడలేమంటారు?
ఏమంటారు?
కవిత, మమత, సులోచన గాయన ఎంగిలి తింటానే ఎందుక?
ఎందుకో? ఆ ఆ
పొద్దుకు నాలుగు అంబాలు తింటాడు, నాలుగు సినిమాలు నవ్వుతాడు,
ఆ
కొంప కగ్గిపెట్టు.
పొద్దుక నైన్టీ నైన్ ఫోటో వేస్తాడు, పళ్ళు చూడబోతే పసుపు ఆ పళ్ళు అడిగితే బాగు.
ఆ ఆ ఆ ఆ
అవో గాయన నేను తింటానా?
ఆ
ఆ చేసుకున్న భర్త అన్నం తినంగా గింతంత అన్నం ఆ పళ్ళ వదిలిపెడితే ఆ మిగిలిన అన్నం తీసుకొని పోయి ఉడికిన అన్నం వారేస్తారు, ఆఖరికి కుక్క కన్నా వారేస్తారు.
ఆ ఆ
ఈ కాలంలో కొందరు ఆడోళ్ళు.
బరాబరే మస్తు మంది ఉన్నారు.
హైమావతి దేవయ్యమనుకున్నది, నా భర్త ఎంగిలి నాకు ఎట్ట దొరకాలనుకున్నది. ఆ రాజు ఎప్పుడు అన్నం వదిలిపెట్టను, అదే అన్నం లోపల మళ్ళీ అన్నం వేసుకొని భర్త ఎంగిలి కంచంలో అన్నం తిన్నది హైమావతి. పాపమున్నాగది బలమున్నాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగవారు. ఆగో కుండ నిండినాక శిఖరమాగవారు, పాపం ఎక్కువైనాక ఈ ప్రపంచమాగవారు. ఆ కన్న తల్లికి గడి నిండుతుంటే గర్భం ఎట్ట పెరుగుతున్నది. ఓ రామ రామ. మదన సుందారి పూలాయారి నేనచ్చి నేలాయ కరగంటి రాయవయ్యారి. మదన సుందారి పూలాయారి నేనచ్చి మదన సుందారి పూలాయారి నేను నిన్న మొన్న
మొత్తం మారిపోయినావా?
మదన సుందారి పూలాయారి ఒకేసి గడియల్ల వందరిందాలే రాయవయ్యారి.
నాదే పెద్దగా ఉన్నది, నీదే తక్కువ ఉన్నది. నీదే లైన్ నీదే.
మదన సుందారి పూలాయారి రెండేసి గడియల్ల
ఓ అబ్బో
మదన సుందారి పూలాయారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండమురాయవయ్యారి. మదన సుందారి పూలాయారి నలగసి గడియల్ల వయ్యారి. మదన సుందారి పూలాయారి ఐదేసి గడియల్ల ఐసులు వయ్యారి. మదన సుందారి పూలాయారి ఆరేసి గడియల్ల
కక్కు రాంగ తిన్నది. వీడికి వచ్చిన వాళ్ళ మటను, తలకాయ బొక్క, పెరుగు, పప్పు, ఆలుగడ్డ ఇవన్నీ సమ్మాన తిన్నది. రాంగా అక్కడ హుజూరాబాద్ కాడ అవి బుద్ధగారే తిన్న
ముద్దగారు ముద్దగారు
ముద్దగారే తిన్నది. గిన్నె గిట్ట ఆ నాన్న వారం వస్తే ఏమొస్తుందిరా?
అది వాడవయ్యే. ఏం చేస్తావు?
దొరసానికి అక్కింది ఎట్లా దొరుకుతుందిరా?
ఆ
ఎనిమిది వందల రూపాయల కిలో మటను, రెండు వందల రూపాయల కిలో చికెను, నూట యాభై రూపాయల పప్పు, ఇవన్నీ ఎట్లా దొరుకుతాయిరా?
ఆ ఆ ఆ ఆ
ఆవు.
కక్కింది ఓనియో ఎరిగింది ఓనియో నువ్వు
ఓరి వారి, నేను కక్కింది తింటాను రా, నువ్వు ఏరిగింది తిను, నీకెల్లా కాలం.
ఈ ఆయన పని నువ్వేసేయి.
దాసి అది కాదే, అది కాదే, నేను ఇప్పుడు
ఏది ఏది కాదు. నువ్వు ఇప్పుడు
నీళ్లు పోసుకున్నాను అంటున్నా.
అంటే మేమంత గలీజులం అనుకుంటున్నావా?
ఏమో బిడ్డ, నువ్వేసంటి పిల్ల ఇక్కడ కావాలి చెప్తానా?
మేము మేము కూడా పొద్దుకు మూడు సార్లు పోసుకుంటాము. పొద్దుగా ఉడుకు నీళ్లు, మధ్యాహ్నం చల్లటి నీళ్లు, సాయంత్రం ఫ్రిడ్జ్ నీళ్లు పోసుకొని ఏసీ గాలి.
అవునే, అది కాదే, నేను ఇప్పుడు పొట్టతో ఉన్నాను అంటున్నా.
ఏది నువ్వు ఇప్పుడు వారి పోడా దొరసాని కొత్త కచ్చిందాట.
మా సూత్రమే ఇంకా పొటాషియం యూరియా కలిపే అవ చెప్పడ ఈది కొలక పెడుతుంది.
గొలుసు పెట్టుకొని బయటకు కదా.
దాసి, వరి పొలం పొట్టకొస్తే పొటాషియం యూరి ఎత్తే పొలం ఇద్దరు, కానీ మనుషులు పొట్టకత్తే మంది ఎత్తారు ఎక్కడన్నా?
మరి ఏమంది తెస్తారు? ఆడేది కొట్టకత్తారు అమ్మవా?
అది కాదే, నేను She pregnancy.
మరి ఏంటి నువ్వు? ఏ అమ్మా, ఒక్క పెగ్గు కాదు రెండు పెగ్గులేవి.
కథ అయిపోయినాక
బాటలు బాటలు ఇచ్చిర్రు, బాటలు ఇచ్చిర్రా?
ఇచ్చిరు ఇచ్చిరు.
బాటలు అయితేనే బాగా కూడా ఒక్క పెగ్గు కాదు రెండు పెగ్గులేవి. ఇక
అవునే దాసి, మన లేడీస్ ఏమైనా కళ్ళు తాగుతారు?
ఓ ఏంది లేడీస్ కళ్ళు తాగుతారా? లేడీస్ కళ్ళు తాగిన కంచె అరవై రూపాయల బీరు నూట తొంభై రూపాయలు అయింది. లేడీస్ అంబారు బుక్కిన కంచెల మూడు రూపాయల అంబారు పదిహేను రూపాయలు అయింది. మొన్న లాక్డౌన్ లో ఒక పొట్లానికి వంద రూపాయలు పెట్టినా దొరకలేదు. ఇలా సగం మంది బుక్కిన ఉన్నారు. సపరేట్ కట్టలేదా?
దాసి, అది కాదే, నేను ఇప్పుడు గర్భవతి నిన్ను అంటున్నా.
మరి ఏది నువ్వు ఇప్పుడు గర్భమా?
అవును,
ఇగో నాకింతున్నది, దీనికి ఇంతున్నది, దీనికి నా పరిస్థితి సంపాదించుకున్నావు.
అయితే నీ ఎంత ఎన్నెళ్ళు?
అబ్బో నాకు పద్దెనిమిది నెలలు.
ఎవరన్నా తొమ్మిది నెలలకే డెలివరీ అవుతారు, కానీ నువ్వు పద్దెనిమిది నెలలకి ఎట్లా ఆపుకున్నావే?
అబ్బో మొన్న ఐదా అనుకున్నా, మొన్న ఐదా అనుకునే కళ్ళకు పొలాలు కోతకొచ్చినాయి.
ఏమైంది?
ఇక మా ఆయన అన్నాడు, అవ ఎట్లా చూస్తాను నల్లి కుట్లోడు. ఏ ఇప్పుడు కాకు పొలాలు కోతలు ఐదు వారు ఐదు వారు ఆ నల్లి కుట్లోడు దొంగ గుద్దులోడు
దొంగ గుర్తులు దొంగ గుర్తులే.
గుద్దుతాడు ఇంట్లో, ఇంట్లో గుద్దుతాడు, బయట నవ్వుతాడు. ఇంట్లో గుద్దుడు బయట నవ్వుడు. ఇక గుద్దులోడు ఏమన్నాడు, అబ్బా పొలాలు కోతలు ఉన్నాయి, ఈ కోతలు అయినాక ఐదు వారు అన్నాడు. అటు పోయాక ఇటు నారు పోసిండు,
నార్మల్ వేసాకి నాటేసుకో.
నారు పోసిండు. ఇక ఈ నారు పోసిన వాళ్ళ నాట్లు అయిన వాళ్ళు ఐదాం అని చెప్పిన వాళ్ళే ఈ నాట్లు అయిపోయిన వాళ్ళ నార్మల్ డెలివరీ అయిదాం.
నార్మల్ కాదే, నార్మల్ నార్మల్.
నార్మలా?
నార్మల్ డెలివరీ, నార్మల్ ఎవడు కాదు.
నేను నార్మల్ పోయి అవుతానా? నార్మల్ నేను చదువుకోకపోతే చదువురాని మొద్దు మూలకేసి కూతు. నేను చదువుకున్నా.
అది కాదే,
దీనికి కారణం ఎవరే? దీనికి కారణం ఎవరు?
దీనికి కారణం ఆయనే. అబ్బో దీనికి డ్రైవరే ఆయనే. అబ్బో అన్ని బస్సులకు డ్రైవర్ ఉన్నాడు, దీనికి డ్రైవర్ ఆయనే.
దాసి అది కాదే, పుల్లటి కూర మీద బుద్ధి పుడుతుంది. ఈ రాత్రి కూరలు దొరకాయి, పచ్చళ్ళు ఎవరింటికన్నా ఉంటాయి. చింతకాయ పచ్చడా, మామిడికాయ పచ్చడా, రేగ్గాయ పచ్చడా, ఉసిరికాయ పచ్చడా, నిమ్మకాయ పచ్చడా. మా బంగారు తల్లి అక్కల చిన్న కూర్చున్నారు బావలు తను వీళ్ళు వాళ్ళ ఇంటికాడ ఉంటారు.
అంటారు.
పోతేనే
ఇట్లా కూర తొక్క వేసి పంపుతారు పో.
అబ్బో ఏ బావ ఎట్టున్నాడో, తలుపు తీసిన్నదో తలుపు పెట్టిన్నదో. నేను తలుపు తీయంగానే నా మీద పడుతున్నా నాదని చేస్తే నేను పోను. కానీ ఒకటి అల్కటి ఉపాయం చెప్తే చేస్తావా అనవా?
అరకడుగుతామంటే ఎవరు కాదంటారే చెప్పే.
ఇప్పుడు నేను చెప్పిందంటే తెల్లారి వీళ్ళందరూ అదే సప్పరిస్తారు.
ఏంటి అంత మంచిగా ఉంటారే?
అయ్యో ఏం సపరివాడు చెప్పరాదే.
ఏంటిదంటారా, మీది రూములకెళ్ళి తీసి కింది రూములో పెట్టుడే ఆచం. నేను అట్టే ఉంటుందవా?
ఇట్లుంటారే
ఏంటిదంటే అట్టే ఉంటుంది.
కూరలు ఇట్లుంటారే ఏంటి అది?
ఇప్పుడు ముక్కుల పక్క మీరు ముద్దుగా ఉంటారు పోరా.
అవునే అవునండి అరెక్కనన్నా.
నీకేమెరక, నేను ముక్కుల పక్కలు తినే ముప్పై మందిని కన్నా.
అబ్బో ఇక చింత పిప్పలు గట్టిగానే ఉన్నావు.
నువ్వు ఉన్నదే గుడికి జాగ్రత్త ముప్పై మందిని కన్నావే.
అగో ముప్పై మందిని కన్నా అందరు ఉన్నారటరావా? అల్లకెళ్ళి ఇరవై ఏడు మంది చచ్చిపోయారు. ఇగో ముగ్గురే మిగిలిరు. వీళ్ళే తెలంగాణ తెలంగాణ సారత్ కాదు, పొద్దాక సూరత్ కాదు.
వీళ్ళేనా నీ కొడుకులకు ఏం పేరు పెట్టుకున్నావమ్మా?
వీళ్ళే ముగ్గురు నా కొడుకు. ఒక్కడో తిరిగిపోతు, ఒక్కడో తిండి పోతు. ఈ పోరాడు నిలబడ్డ కానీ చీకుతాడు. పన్నెండు ఏళ్ళు అయినా వీడు పాలు మారడు. ఒక్కడో తాగుబోతు, మోరబోతు,
నీ పేరు, నీ మొగడి పేరు,
దున్నపోతు,
మీ ఇంటి పేరు?
చేరిపోతులు. నా ఇంట్లో అన్ని పోతులు. నీకు పోతు కావాలంటే చెప్పు. ఆ కుర్చీల మీద ఉన్నాయి మనయే పోతులు, అవి పెద్దవి, అవి దారవేని పోతులు.
దావర పోతలా?
ఆ దారవేని పోతులు పెద్దవి.
అవునే, ఇవి తుమ్మనపల్లి శరీరానికి పోతుంటాయి.
ఏది అదే అది పొల్లు పొల్లు అది దున్నుతుందే కట్ట ఊపుతాను. ఇంకా చూడు, ఇంకా నొగరు ఊపుతాను, ఇంకా దున్నుతారా.
దాని లాగు దాని లాగు నీకైతే
నీళ్ళు నాకు లీకైనా నడిపించుకోవాలి పసలు.
ఓ బిడ్డలారా, ఈ కూర మీద కూర మీద దుమ్ము
ఏయ్
ఆరు గడియల తల్లికి
ఇక్కడ తిరుగుతున్నాను. ఇక రా పిల్లగా, ఇది పట్టుకుంది. ఇక రా, ఇట్లా పట్టుకుంది.
ఆరు గడియల కూర మీద దుమ్ముతుంది. ఏడు గడియల ఎలుక మల్లుగో, ఎనిమిది గడియల ఎందుకు ఎరక,
ఏరా ఏరా నువ్వురా చిన్న ఇరా, ఇట్లా పట్టుకుందిరా.
తొమ్మిది గడియల తల్లికి
ఏ బుజ్జి, నువ్వు కాదు నువ్వు కాదు, చిన్న రమ్మను. బాబు బాబు.
తొమ్మిది గడియల మూడు కొండల దెబ్బలు కొడుతున్నాయా?
అయితే రాని అయితే మళ్ళీ నీ పేరేం పేరు? పరిచయం మొగోనివేనా? మొగోనివేనా? అటు చూడు, మొగోనివేనా? మేము డెలివరీ అవుతాను. అటు చూడు. అయ్యో ఆ జిప్పు పెట్టుకోలే కదా, జిప్పు అర్జుడు
బిడ్డలారా నొప్పులు వస్తున్నాయి, చుట్టూరు బరదలు కట్టు అన్నది హేమవాది.
మంచి గుంజి పట్టు.
కొండలో నొప్పులు వస్తున్నాయి, ఆ తల్లికి చిప్పలు చేరిపోతున్నాయమ్మా.
అర్జుడు మొగోని
బాలరాయ రాయదేవి వాయమ్మ.
ఓయ్ సూపాడోడా, మొగోళ్ళని రమ్మంటే ఇటేటు రమ్మంటే ఇల్లంతా నా ఇక్కడనే చూస్తా. ఓ పిల్లగా ఒక చూసిండు చూసిండు మొత్తం చూసిండు. ఓ దేవుడా, అయ్యో గిట్ల మూసుకో.
అమ్మమ్మ నేను తాళలే, అమ్మమ్మ నేను తాళలే,
ముయ్యి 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 ఇట్లా ఓ పిల్లగా
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలే,
అయ్యో చూసిండు చూసిండు. ఓ దేవుడా,
అమ్మమ్మ నేను తాళలే.
ఏ అర్జుడు దేవుడా చూస్తాను.
అమ్మ నేను తాళలే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలే.
అయ్యో అయ్యో చూసే చూసే. ఓ దేవుడా,
అయ్యో
ఏంది ఏంది ఏంది? ఓ పిల్లగా అడుగుడు. అయ్యో ఓ పిల్లగా అడుగుడు. అయ్యో నీ పాడువాడా
తులాన తాళయ్యారోయమ్మ, తులాభారము చూడరోయమ్మ.
గిట్లా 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 పట్టుకో. ముయ్యి ముయ్యి. ఆగు ఆగు ఆగు, చూస్తాను.
తులాభారము చూడరోయమ్మ.
ఆగు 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 ఆగు.
అమ్మా బాలక
హర్షవర్ధను రా, ఓ హర్షవర్ధను.
బాలక నాకు మతి తగిలించారే
ఓ పిల్లగా అడుగుడు. అయ్యో అయ్యో అయ్యో.
అయ్యో ఎంత రంగుల మీద ఓ దేవుడా,
ఓ పిల్లగా ఈ మొగలను ఓ మొక్కుతున్నావా?
దాంట్లో దేవుళ్ళకు మొక్కే.
గౌరేలి మల్లన్న కోని కొత్త, యములాడ రాజన్న దున్నపోతులు కట్టేంత, మేడార సమ్మవ్వ దూడపట్నం ఎంత, తల్లి పిల్ల చల్లగా ఉండేది ఉంటే ఇగో హర్షవర్ధన్ యములాడ తీసుకుపోయి మొత్తం గీకెత్తుకొద్దాం. గుడికి లింగానికన్నా కట్టేసేద్దాం ఆ స్తంభానికి.
ఏ లింగానికి స్తంభాన్ని కట్టారు.
అదేమన్నా కోళ్ళే కనుక్కుంటున్నావే?
ఓ హర్షవర్ధను ఏంది సూప్ పాడవాడ చూసిండు చూసిండు మొత్తం చూసిండు.
ఈ కష్టవంతుల్లో నాకు ఇష్టవంతుల్లో, ఈ కష్టవంతుల్లో నాకు ఇవ్వగలతుల్లో, నాకు వచ్చిన కష్టం కడ
ఏందవ్వా ఏంది ఇష్టమా ఏంది?
వచ్చిన కష్టం కడా చేస్తే
వచ్చిన కష్టం కడ తేరితే మగని పక్కన ముద్దులు పెడతా, నాళ్ళు పెడతా, నోళ్ళు పెడతా.
చింతలు పెడతా, చింతలు పెడతా.
ఈ కష్టవంతుల్లో నాకు ఇవ్వగలతుల్లో,
హర్షవర్ధను తమ్ముడా చెల్లె ఎత్తుకోవద్దా?
వీళ్ళెవరే వీళ్ళెవరు?
ఏమమ్మా చెల్లె,
కాదు కాదు మొత్తం
ఈయన ఎవరనుకుంటాను?
డెలివరీ కాకుండా ఆపరేషన్ చేసే ముందు
ఈయన డెలివరీ కాకముందు ఆపరేషన్ చేస్తే ఈయనే, ఈయన మత్తు డాక్టరు.
అయ్యో
ఈయన దగ్గర రెండు గుడ్లు ఒక సూది తెచ్చుకున్నాడు. లేదా నీ దగ్గర రెండు గుడ్లు ఒక సూది లేదా? ఇంటికాడ పెట్టేసినావా? అంటే రెండు గుడ్లకి వెళ్ళి గుంజి ఒక సూదిలోకి వెళ్ళి ఎత్తాడు.
సరే సరే మత్తు ఇంజక్షన్ ఇచ్చే డాక్టర్ అయినా ఇప్పుడు మళ్ళీ పిల్లల డాక్టర్ అయినా మన పిల్లల డాక్టర్ పిల్లే పోతావు ఆరాల్సిందా పాల్సిందా?
ఎందుకని తిరుగుతాను? పట్టుకో తమ్ముడు అసెల్లె పిల్లల చెల్లె మరి స్థానం పోయేద్దాం. మరి పోతావా? ఎందుకు ఎందుకని స్థానం అనుకోకు పెద్ద పెద్ద అనుకుంటాను.
సరే బా.
ఆ లోపల ఏడుగురు దాసలు పుట్టిన బిడ్డలు చేతులలో పట్టిండ్రు.
రామ.
ఆ బిడ్డతోడ కొడుకు వారి వెళ్ళిపోతే మళ్ళీ బిడ్డ పుట్టింది. ఆ బిడ్డని ఏడుగురు దాసులు ఎత్తుకున్నారు. తడిబడి తడిబడి తానాలు పోయన్నట్టు కన్న బిడ్డ ఎట్లా ఉన్నదయ్యా?